బ్రిటిష్ కాలంలో ఆ కాలువకు ఎంతో ప్రాముఖ్యత ఉండేది. అటూ ఇటూ సులువుగా సరుకు రవాణాగా ఉండేది. ఖర్చు కూడా చాలా తక్కువ అయ్యేది. అలాంటి కాలువ ఇప్పుడు పనికి రాకుండా పోయింది. మరోవైపు కబ్జాదారులు రెచ్చిపోతూ ఉండటంతో పరిధి తగ్గిపోతోంది. చర్యలు తీసుకోవాల్సిన అధికారులే పట్టించుకోవటం లేదు. ప్రకాశం జిల్లాలో బకింగ్హామ్ కాలువపై ప్రత్యేక కథనం.
బ్రిటిష్ కాలంలో మద్రాస్ ప్రెసిడెన్సీలో నిత్యావసర రవాణా సులువుగా ఉండేందుకు బకింగ్హామ్ కాలువను అందుబాటులో తీసుకొచ్చారు. 1806లో కాకినాడ నుంచి తమిళనాడులోని మార్కాం వరకు 424 కిలోమీటర్ల పొడవున 100 మీటర్ల వెడల్పున కాలువ నిర్మాణ పనులు చేపట్టారు. 1887 నాటికి పూర్తి చేసి అప్పటి గవర్నర్ బకింగ్హామ్ పేరును నామకరణం చేశారు. నాటి నుంచి స్వతంత్రం వచ్చిన తర్వాత 10 ఏళ్ల వరకు ఈ కాలువ ద్వారానే నిత్యావసరాలు రవాణా చేసేవారు.
భారతదేశాన్ని 200 సంవత్సరాలు పాలించిన బ్రిటిష్ వారు ఆనాటి వాళ్ళ రవాణా సదుపాయాలు, వాళ్ళ రవాణా కోసంగా కాకినాడ టు చెన్నై బకింగ్హామ్ కెనాల్ని నిర్మాణం చేశారు. ఆ రోజు వాళ్ళ సౌకర్యం కోసంగా వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ బకింగ్హామ్ కెనాలు ఆ రోజు జల రవాణాకి వాళ్ళు బాగా దోహదపడింది. దానికి ప్యారలల్గానే కలకత్తా టు చెన్నై నేషనల్ హైవేను కూడా వాళ్ళు నిర్మాణం చేసుకున్నారు.
అయితే కాలం మారడంతో రవాణా సౌకర్యాలన్నీ రోడ్డు మార్గంలో చేయడంతో బకింగ్హామ్ కాలువ మూలన పడింది. ప్రభుత్వాలు, అధికారులు సైతం పట్టించుకోలేదు. రాష్ట్ర విభజన సమయంలో ఏపీని కోస్టల్ కారిడార్గా అభివృద్ధి చేస్తామని అప్పటి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. బకింగ్హామ్ కాలువను పునరుద్ధరిస్తామని తెలిపింది. దీంతో ఉమ్మడి ప్రకాశం జిల్లా వాసులు సంతోషపడ్డారు. తమ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని భావించారు.
ఇవాళ పెద్ద పెద్ద ఆక్వా కల్చర్ పెరిగిన తర్వాత పెద్ద పెద్ద కంపెనీలు, ధనవంతులు, టెక్నోక్రాట్స్ వీళ్ళందరూ కూడా ఈ బకింగ్హామ్ కెనాల్ని ఆక్రమించుకున్నారు. అనేక ప్రాంతాల్లో వాళ్ళ ఇష్టానుసారంగా బ్రిడ్జీలు కూడా నిర్మించారు. ఎత్తుండాల్సిన బ్రిడ్జిని కొంచెం ఎత్తు తగ్గించి బ్రిడ్జిలు కట్టుకొని ప్రయాణాలు జరుగుతున్నాయి. అందుకని దీన్ని కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని ఆంధ్రప్రదేశానికి బాధ్యత ఇచ్చి ఈ కాలువను వెడల్పు చేయడమే కాకుండా జల రవాణాకు అనుకూలంగా కనుక మార్చగలిగితే దాదాపుగా ప్రజలకి ఆదాయం పెరుగుతుంది, అలాగే రవాణా సౌకర్యం తేలికవుతుంది.
కానీ అక్కడే అక్రమార్కులు చేతివాటం ప్రదర్శించారు. కాలువ వాడుకలో లేకపోవడంతో వేల ఎకరాలను ఆక్రమించుకుని పొలాలుగా సాగు చేసుకుంటున్నారన్న ఆరోపణలున్నాయి. భారీ వర్షాల సమయంలో సమీప గ్రామాలు ముంపున గురవుతున్నాయి. దీంతో వారంతా పునరావాస కేంద్రాలకు వెళ్లాల్సిన పరిస్థితి. ఇప్పటికైనా భూ కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలంటున్నారు స్థానికులు.
అట్లాగే బకింగ్హామ్ కెనాల్ ఈరోజు ఆక్రమణకు గురవుతుంది.
సముద్ర తీర ప్రాంతం మొత్తం ఆక్వా చేపల చెరువులకి ప్రసిద్ధిగాంచింది. సమీపంలో ఉండే ఆక్రమణదారులు బకింగ్హామ్ కెనాల్ని పూర్తిగా ఆక్రమించి అది కెనాల్ లేకుండా చేశారు, కాలువగా మార్చారు. ఎక్కడైనా బ్రిడ్జిల దగ్గర ఇది బకింగ్హామ్ కెనాల్ అని చెప్పడం తప్పితే దాని యొక్క స్వరూపం మారిపోయింది. వేల ఎకరాలు ఆక్రమణకు గురై రొయ్యలు చేపల పెంపకందారులు వ్యవసాయం చేసుకుంటున్నారు.
బకింగ్హామ్ కాలువను పునరుద్ధరిస్తే జల రవాణా పెరుగుతుందని, రాష్ట్ర అభివృద్ధి కూడా సాధ్యమవుతుందంటున్నారు ప్రజా సంఘాల నాయకులు. జల రవాణా వల్ల వాహనాల వినియోగం తగ్గి వాయు కాలుష్య కోరల నుంచి బయటపడొచ్చని అంటున్నారు. రానున్న రోజుల్లో కాలువ అభివృద్ధికి నిధులు కేటాయించాలంటున్నారు.
నేడు ఎన్డీఏ గవర్నమెంట్ ఉండటం వల్ల ఇప్పుడు ఇక్కడ రైతులు కోరుకుంటుంది ఏంటంటే బకింగ్హామ్ కాలువ అనేది మళ్ళీ దానికి పూర్వ వైభవం వచ్చే విధంగా, అలాగే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా తగ్గుతాయి. సముద్రంలో వెళ్ళేదానికన్నా కూడా ఈ బకింగ్హామ్ కాలువ అనేది కాకినాడ నుండి చెన్నై వరకు షార్ట్ కట్, అంటే ఎక్కువ ఖర్చు కాని విధంగా పడవలు ప్రయాణంలోనే వీళ్ళకి రావచ్చు. అందువలన దీన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నారు. కెమెరామెన్ అనిల్తో శ్రీనివాస్, Prime9 News, ప్రకాశం జిల్లా.